నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను త్రివేణి, Hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మీకు ఈరోజు ఈ వీడియోలో నా success వెనక ఉన్న ఒక ఏకైక ఒక రీజన్ చెప్పాలనుకుంటున్నాను. నేను ఎలా సక్సెస్ఫుల్ అయ్యాను అని మీరు అనుకోవచ్చు, అదేంటి ఇప్పుడే సక్సెస్ఫుల్ అయిపోయారా అని. కన్నడలో సక్సెస్ఫుల్ అయిపోయాను, అక్కడ నాకు టీవీ ఇంటర్వ్యూస్ అంతా కూడా వస్తున్నాయి. తెలుగులో లేట్గా వచ్చాను ఇప్పుడు, కానీ మీ అందరి ప్రేమ ఆదరణ నాకు దొరికింది. అందుకు నేను ఎప్పుడూ మీకు ఆ గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూనే ఉంటాను ప్రతి ఒక్కళ్ళకి. సో నా success వెనక ఒక్క స్ట్రాంగ్ రీజన్ ఉంది. ఆ ఒక్క టెక్నిక్ ఫాలో చేసే నేను లైఫ్ కోచ్ వరకు అయ్యాను. ఏమీ లేని నిల్ పరిస్థితి నుంచి, నా చేతుల్లో ఒక్క పైసా లేదు నా అకౌంట్ లో, నాకు ఆరోగ్యం అస్సలు బాగలేదు, రిలేషన్షిప్స్ లో కూడా ప్రాబ్లం, ఇలా ఉన్న నా లైఫ్ ఈ రోజు ఇంత అద్భుతంగా ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా నెమ్మదిగా నా నుంచి ఎంతో మంది వేల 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 మంది లక్ష లక్షల మందికి వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడుతున్నారు. ఇలా ఎలా అయ్యింది అనే దాని గురించి చెప్పబోతున్నాను మీకు. నా సీక్రెట్ మీరు కూడా ఫాలో చేయండి, మీరు కూడా నాలాగే అయిపోతారు. అది చెప్పడానికన్నా ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను మీకు చాలా చాలా అద్భుతమైన విషయాలు చెప్పాలని ఒక చెక్ లిస్ట్ లాగా పెట్టుకున్నాను, ఒక లిస్ట్ ఇక్కడ పెట్టుకున్నాను. మీకు ఇది చెప్పిన తర్వాత దీని గురించి చెప్పాలి, నెక్స్ట్ దీని గురించి చెప్పాలి, మీకున్న ప్రాబ్లమ్స్ ఎవరెవరు మీరు కామెంట్స్ లో షేర్ చేస్తున్నారో, వాట్సాప్ లో షేర్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ కి ఆ ప్రాబ్లమ్స్ ని తీసుకుని దాని నుంచి మీరు ఎలా బయటపడాలి అనే దాని గురించి అంతా చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి యూజ్ అవుతుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఏ వీడియోను మిస్ కాకుండా మీకు వస్తుంది, చూడొచ్చు. లైక్ చేశారనుకోండి చాలా మందికి షేర్ అవుతుంది, అప్పుడు వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మీరు ఇంకొకళ్ళకి హెల్ప్ చేసిన పుణ్యం పుణ్యం మీకు దక్కుతుంది. ఓకే, ఇక విషయానికి వస్తాను. నేను ఒకప్పుడు ఏమీ లేదు, సాధారణ గృహిణిని. అప్పుడు ఏం చేశాను, నాకు ఆరోగ్యంలో చాలా సమస్యలు వచ్చేసింది. డాక్టర్స్ అయితే ఏం చేయలేను అనేసారు. ఇక నాకు డిప్రెషన్ కి నేను వెళ్ళలేదు, ఎందుకంటే నాలో will power strong గా ఉంది. నేను డిప్రెస్ డిప్రెస్ కూడా కాలేదు, కానీ చాలా కష్టపడుతున్నాను ఆరోగ్యంతో, రిలేషన్షిప్స్ తో అలా. ఆ టైంలో మా అమ్మగారు ఆ, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, Hooponopono గురించి చెప్తూనే ఉన్నారు. అరౌండ్ టూ ఇయర్స్ బ్యాక్ చెప్తూనే ఉన్నారు. నేను వినిపించుకోలే. కానీ ఏదో ఒక రోజు యూనివర్స్ వచ్చి నాకు ఇక్కడ బుద్ధి పుట్టించింది, దీని గురించి తెలుసుకో నువ్వు అని. తెలుసుకున్న తర్వాత నాకు ఇది ఎంత అద్భుతంగా అనిపించింది అంటే, ఈ HOOPONOPONO గురించి చాలా చాలా రీసెర్చ్ వర్క్ చేశాను. వరల్డ్ లో టాప్ మోస్ట్ గురూస్ అందరి దగ్గరికి వెళ్ళి కోర్సులు చేసేసాను. ఈ HOOPONOPONO గురించి ఎంత తెలుసుకున్నాను అంటే, నేను స్వతహాగా కూడా రీసెర్చ్ వర్కులు చేశాను, బుక్ కూడా రాయడం మొదలు పెట్టేశాను. తర్వాత కన్నడలో స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. కన్నడలో అయితే నాకు వాట్సాప్ లోనే ఆ ఒక ఆరు వేల మంది ఉన్నారు, అన్ని గ్రూప్స్ ఉన్నాయి. సో కన్నడలో అంతా సక్సెస్ఫుల్ అయిపోయాను. ఇంకా తెలుగులో మళ్ళీ నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్ అందరూ ఎందుకు మన మాతృభాషను ఎందుకు వదిలేసావు, తెలుగులో స్టార్ట్ చేయని చెప్ చెప్పారు కాబట్టి తెలుగులో కూడా స్టార్ట్ చేశాను. మీరందరూ నన్ను ఎంతో ఆదరిస్తున్నారు, దానికి I'm so happy and grateful. So దీన్ని ఎలా స్టార్ట్ చేశానంటే, నాకు బుద్ధి అయితే పుట్టింది దీన్ని నేను నేర్చుకోవాలి అని. అప్పుడు నాలో నాకు ఈ manifestation టెక్నిక్స్ తెలీదు, రెమెడీస్ అయితే అసలు నాకు నచ్చదు. ఎందుకంటే మనలో కరెక్షన్స్ చేసుకోకుండా అది కాల్చు ఇది పూడ్చు అంటే ఏం జరుగుతుందండి, ఏం జరగదు. కాబట్టి నాకు అదంతా నచ్చలేదు. నాకు జస్ట్ విజువలైజేషన్ అనే దాని మీనింగ్ కూడా తెలియదు, కానీ నేను ట్రై చేసేసాను. ఎలా అంటే నాకు ఇది నచ్చేసింది, నేను ఒక హీలర్ అవ్వాలి అనేది నా మైండ్ లో వచ్చేసింది. సో నేను హీలర్ అవ్వాలి అనుకున్నప్పుడు ఆ ఏదో ఒక తెలియని సంతోషం, నేను ఒక హీలర్ని అనుకున్నప్పుడంతా నాలో ఏదో తెలియని సంతోషం వస్తుంది, ఆ బాడీ గూస్ బంప్స్ వస్తుంది, ఆ ఏదో ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది, హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. అప్పుడు ఎస్ ఇది నా లైఫ్, నేను పుట్టిందే ఇలా హీలర్ అవ్వడానికని అనే ఫీలింగ్ రావడం మొదలెట్టింది. అప్పుడు నేను ఏం చేశానంటే, కూర్చున్నా, నించున్నా, కళ్ళు మూసుకున్నా, తెరిచినా నాలో ఇక్కడ ఒక్కటే విజువలైజేషన్ ఉండేది, నేను ఒక ఫేమస్ హీలర్ అయిపోయాను, ఎంతో మందికి, వేలాది మందికి, లక్షలాది మందికి నేను హీలింగ్ చేస్తున్నాను. నా హీలింగ్ నుంచి వాళ్ళందరి కష్టాలు బయటపడి అందరూ హ్యాపీగా ఉన్నారు, నన్ను బ్లెస్ చేస్తున్నారు, అందరి ఆశీర్వాదం నాకు లభిస్తుంది. ఇది ఒక్కటే నాకు ఎప్పుడు ఇక్కడ రన్ అవుతుంటుంది. పడుకున్నప్పుడు కూడా కళ్ళు మూసుకుంటే నాకు సినిమా లాగా ఇక్కడ వస్తూ ఉంటుంది. నేను కూర్చున్నాను, ఎంతో మందికి హీలింగ్ చేస్తున్నాను, స్టేజ్ మీద నించున్నాను, అక్కడి నుంచి కూడా హీలింగ్ చేస్తున్నాను, అలా అంతా విజువలైజ్ అయ్యేది. ఈ రోజు ఆ రోజు ఏదేది నాకు వచ్చేదో ఈ రోజు ప్రతి ఒక్కటి అలాగే జరుగుతుంది. ఇక్కడ బెంగళూరులో, నేను బెంగళూరులో ఉంటాను, ఇక్కడ లేడీస్ క్లబ్ వాళ్ళందరూ పిలుస్తుంటారు, అక్కడికి వెళ్తాను, స్టేజ్ మీద నించొని స్టేజ్ మీద నుంచి హీలింగ్ గురించి అంతా చెప్తుంటాను, ఎన్నో విషయాలు వాళ్ళకి చెప్తుంటాను. ప్రతి ఒక్కటి అలాగే జరుగుతుంది. టీవీ ఇంటర్వ్యూస్ గురించి విజువలైజ్ చేసుకున్నాను, ఇప్పుడు ఇక్కడ బెంగళూరులో టీవీ వాళ్ళు అడుగుతున్నారు ఇంటర్వ్యూస్ కి. ఇలా ఏదేది మైండ్ లో వచ్చేదో ప్రతి ఒక్కటి అలాగే జరిగిపోతుంది. కానీ నేనేం చేశాను తెలుసా, ఎలా విజువలైజ్ చేసుకున్నాను. విజువలైజ్ అంటే మెడిటేషన్ చేస్తాం కదా, ఆ మెడిటేషన్ చేసేటప్పుడు కూడా మెడిటేషన్ అవ్వగానే కళ్ళు మూసుకొని అలాగే కూర్చుని నేను ఒక హీలర్ అయిపోయాను, ఆల్రెడీ అయిపోయాను హీలర్, హీలర్ అవుతున్నాను, అవ్వబోతున్నాను అలా కాదు. నా ఇంటెన్షన్ ఏంటి? హీలర్. హీలర్ అయిపోయాను, హీలర్ అయిపోయాను, హీలింగ్ చేస్తున్నాను, అందరూ నాకు బ్లెస్ చేస్తున్నారు. స్టార్టింగ్ ఇలా స్టార్ట్ చేశాను, హీలింగ్ మొదలు పెట్టేశాను, అందరూ ఆ, వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి హ్యాపీగా నన్ను బ్లెస్ చేస్తున్నారు. ఇదొక్కటే ఇంతే వచ్చేది నా మైండ్ లో. కూర్చున్నా, నించున్నా, వాకింగ్ వెళ్ళినా, వంట చేస్తున్నా, ఏం పని చేస్తున్నా ఇదే వచ్చేది. మా పిల్లలతో మాట్లాడుతున్నా నేను దీని గురించే మాట్లాడేదాన్ని. ఆ నేను ఇప్పుడు హీలర్ అయిపోయాను తెలుసా మీకు, అలా వాళ్ళు నవ్వేవాళ్ళు. ఆ నువ్వేంటి ఎప్పుడు ఆ నొప్పి నొప్పి అంటావు, నువ్వు హీలరా అని. సో ఆ ఎ- ఏం చేస్తున్నా నాకు నా నర నరాల్లో వచ్చేసింది అది, నేను ఒక హీలర్ని అనేసి. అప్పుడు నా నన్ను నేను ఎలా మార్చుకున్నాను, నేను మాట్లాడే ప్రతి మాట నేను ఒక హీలర్ అయ్యాను కాబట్టి ఇప్పుడు నేను మాట్ నా మాటలు ఎలా ఉండాలి, నా నడక, నేను వేరే వాళ్ళతో మాట్లాడేది, వంట చేస్తున్నప్పుడు ఇప్పుడు నేను ఒక హీలర్ కాబట్టి నా ఆలోచనలు ఎలా ఉండాలి. ఆ రోజు నాకు తెలియదు హీలింగ్ అంటే ఏంటి, హీలర్ అంటే ఏంటి, కోర్సులో ఏం నేర్పిస్తారు, హీలింగ్ ఎలా చే- చేయాలి, ఏ నిల్ ఈ కోర్స్ నేర్చుకోవాలి, నేను ఒక హీలర్ అవ్వాలి, అంతే ఉండేది నా తల్లో. డబ్బులు ఎలా వస్తుంది నేను ఆలోచించలేదు, ఇదొక్కటే నేను ఆలోచించింది. నేను హీలర్ అయిపోయాను, ఎంతో మందికి హీలింగ్ చేస్తున్నాను, పిచ్చి దానిలాగా వచ్చేది నాకు. సో ఒకరోజు ఈ హీలింగ్ నేర్చుకుందామని ఆ అడిగాను ఒక గురువుల్ని. వాళ్ళు ఆ, డబ్బులు చెప్పారు. నాకు అంత డబ్బులు నా దగ్గర ఎక్కడిది, నిల్ అకౌంట్ అయితే లేదు, అకౌంట్ లో అయితే జీరో. ఇంట్లో అడిగితే ఇస్తారు, లేదనరు. మా అబ్బాయిని అడిగినా ఇస్తాడు, మా ఆయన్ని అడిగినా ఇస్తాడు. నాకు ఇష్టం లేదు, నా డబ్బులతో నేను చేయాలి, అలా ఉండేది. ఫస్ట్ నేను ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నాను. ఎగ్జాక్ట్లీ నాకు అక్కడ ఎంత అమౌంట్ కావాలో నా యూట్యూబ్ నుంచి అంత అకౌంట్ వచ్చే అంత అమౌంట్ వచ్చేసింది. అప్పుడు అనుకున్నా, ఆహా యూనివర్స్ నన్ను కరెక్ట్ దావలో నడిపిస్తున్నావు, నన్ను హీలర్ అవ్వమని నువ్వు ఎగ్జాక్ట్లీ అంత అమౌంటే ఇచ్చావు, thank you so much. ఈ బాధ్యతని నేను చాలా సీరియస్ గా తీసుకొని మంచిగా నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్లే నేను దీన్ని న- నడిపిస్తాను అని యూనివర్స్ తో మాట్లాడుకొని యూనివర్స్ తో ఒక ఒప్పందానికి వచ్చి నేను హీలర్ అయిపోయాను. హీలర్ అయిన తర్వాత ఇక నాకు నిలుకే లేదు. హీలర్ అయిపోయాను, ఏదేది ఇక్కడికి వచ్చేదో విజువలైజేషన్ అదంతా నిజమైపోయింది. తర్వాత ఇక లైఫ్ కోచ్, నేను ఒక లైఫ్ కోచ్ అవ్వాలి అనుకున్నాను. లక్షలు లక్షలు పెట్టాను, నా నేను ఎర్న్ చేసిన నా డబ్బులతో నేను లక్షలు లక్షలు పెట్టి నేను లైఫ్ కోచ్ అయ్యాను. లైఫ్ కోచ్ అవ్వడమే కాకుండా ఈ రోజు టాప్ మోస్ట్ గురువులుగా ఉన్న డాక్టర్ జో డిస్పెన్జా, డాక్టర్ జో వైటాలే, మరిసా పియర్, ఇలాంటి వాళ్ళందరి దగ్గర నేను కోర్సులు నేర్చుకుంటున్నాను, నేర్చేసుకున్నాను. ఇంకా కొత్త కొత్త కోర్సులు నేర్చుకుంటున్నాను, నన్ను నేను అప్గ్రేడ్ చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉందండి, సాటిస్ఫైడ్ గా ఉంది నాకు. కానీ ఆ సాటిస్ఫైడ్ గా ఉందని ఇక్కడే కూర్చుండిపోను, ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, నన్ను నేను ఎలా అప్గ్రేడ్ చేసుకోవాలి.
ఇలాంటివి చేస్తుంటాను. నాదే ఓన్ పేరెంటింగ్ కోచింగ్ అనే కోర్స్ కూడా స్టార్ట్ చేసేసాను. సో ఇలా నాకు చాలా హ్యాపీగా ఉంది. నా లైఫ్ ని నన్ను తలుచుకుంటే నాకు గర్వంగా అనిపిస్తుంది, ఎలా ఉండేదాన్ని ఈ రోజు ఎలా ఉన్నాను అనేసి. సో నా success వెనక ఏకైక కారణం ఏంటి అంటే విజువలైజేషన్. సో ఈ వీడియోని నేను పార్ట్ వన్ గా పెడుతున్నాను. ఎలా విజువలైజ్ చేసుకోవాలి, విజువలైజ్ చేసుకుంటే ఎలా వస్తుంది మీరు అనుకుంది మీకు, దాని గురించి అంతా పార్ట్ టూ లో పెడతాను. ఇప్పుడు తెలుసుకున్నారు కదా నేను ఎలా విజువలైజ్ చేసుకున్నాను, నాకు అన్ని ఎలా దొరికింది అని. నెక్స్ట్ పార్ట్ వెయిట్ చేస్తుండండి, నెక్స్ట్ పార్ట్ లో కూడా వస్తుంది. అంతేకాకుండా మీరు కూడా హీలర్ అవ్వాలంటే, నాలాగా హీలింగ్ చేయాలి అనుకుంటే తప్పకుండా అవకాశం ఉంది. Next June fourteenth and fifteenth course ఉంటుంది. ఎవరెవరికి ఇష్టం ఉందో వచ్చి ఎన్రోల్ చేసుకోవచ్చు. వాట్సాప్ నంబర్, వాట్సాప్ లింక్ కింద ఉంది, డిస్క్రిప్షన్ లోనూ ఉంది, కామెంట్స్ లోనూ పెడతారు. మీరు ఆ లింక్ ఫాలో చేసుకొని వాట్సాప్ లోకి వచ్చేసేయండి. డీటెయిల్స్ అంతా అక్కడ దొరుకుతుంది మీకు. మీరు కూడా నాలాగా హీలర్ అయిపోవచ్చు. ఈ రోజు నుంచే మీరు కూడా విజువలైజేషన్ చేసుకోండి. మీకు అమౌంట్ లేదంటే కూడా వచ్చేస్తుంది. మీరు కూడా హీలర్ అయిపోయి ఎంతో మందికి హీలింగ్ చేస్తూ హ్యాపీగా, ఈ ఎంత పుణ్యం కదండి మనం ఈ కోర్స్ నేర్చుకుంటే మన నుంచి ఎంతో మందికి ఆ, మంచి జరుగుతుంది అంటే. ఒక మనం కలుద్దాం, వాట్సాప్ లో కలుద్దాం, నేరుగా కలుద్దాం. ఆ, ఇంతసేపు నా మాటల్ని విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మళ్ళీ పార్ట్ టూ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Bye.